అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఆ వినాయకుని వల్ల వర్షాలు సకాలంలో పడి మంచిగా ఉండాలని కోరుతున్నాము. ముఖ్యంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత విపత్తు ఈ వర్షాకాలంలో చాలా వరదలు అనుకోని విధంగా వచ్చాయి. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, తెలుగుదేశం లీడర్స్ అయితేనేమి, ముఖ్యంగా విజయవాడ ప్రజలు చాలా సఫర్ అవుతా ఉంటే అందరూ కలిసికట్టుగా వరదలను ఎదుర్కొని మేమున్నామంటూ వాళ్ళకి అభయం ఇచ్చినందుకు వాళ్ళకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నిన్నటి రోజు రాప్తాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి మా పరిటాల సునీతమ్మక్క గారు ఆధ్వర్యంలో టమోటా మండి నుండి రెండు లారీలు ఉచితంగా విజయవాడకి టమోటాలు పంపించడం జరిగింది. అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గం, ముఖ్యంగా పాపంపేట, అనంతపూర్ రూరల్ నుంచి కూడా తమ వంతు సహాయంగా ప్రతి ఒక్కరూ మేమున్నాము, మానవతా దృష్టితో వరద బాధితులకు అండగా, గవర్నమెంట్కి అండగా ఎవరికి తోచిన సహాయం వాళ్ళకి చేసి ఆ వినాయకుని దీవెనతో సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ గవర్నమెంట్ కూడా ఏది వచ్చినా మేము ఉంటామంటూ అక్కడ విజయవాడ ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు 7 రోజులు, 8 రోజులు అయింది. ఈ రోజు వినాయక చవితి అయినా కూడా నేను ఇంటికి వెళ్ళను, ఇంటికి వెళ్తే అక్కడ ఇక్కడ అధికారులు అయితేనేం, లీడర్స్ అయితేనేం వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళి అలసత్వం పాటిస్తారు. నేను ఇక్కడే ఉండి వీళ్ళకి సేవ చేస్తానని చెప్పిన మహా గొప్ప వ్యక్తి, ఈ చరిత్రలో నిలబడిపోతారు నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ వరద బాధితులను ఎన్నుకొని విజయవాడ ప్రజలు కోలుకుంటారని ఆ భగవంతుని వల్ల కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.